పెద్దపల్లి పంచాయతీలో జగనే మళ్ళీ ఎందుకు కావాలి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలోని పంటపల్లి సామిరెడ్డిపల్లి ఉప్పరపల్లి చెన్నుగారిపల్లి పంచాయతీలలో జగనే ఎందుకు కావాలి కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో చంద్రగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పాల్గొన్నారు ముందుగా పంటపల్లిలో పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు జై వైఎస్ఆర్ జై జగన్ అంటూ నినాదాలతో పార్టీ శ్రేణులు హోరెత్తించారు పూల వర్షం కురిపించారు ప్రభుత్వ కార్యాలయాలు గ్రామ సచివాలయం రైతు భరోసా కేంద్రం వైఎస్ఆర్ ఆరోగ్య కేంద్రం సముదాయాన్ని తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా తూడా చైర్మన్ మోహిత్ రెడ్డి మాట్లాడుతూ చేసిన అభివృద్ధిని నమ్ముకునే ప్రజలు ముందుకు వెళ్తున్నాం ప్రజలను మభ్యపెట్టడం ఎన్నికల ముందు వచ్చి హడావుడి చేయడం మాకు తెలియదు అని తెలిపారు ప్రభుత్వం చేసే అభివృద్ధి సంక్షేమంతో పాటు ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యక్తిగతంగా ప్రజలకు సాయం అందించారని పేర్కొన్నారు నూతన దంపతులకు ముప్పై వేలు విలువ చేసే పెళ్లి కానుక అందిస్తున్నామన్నారు కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు ఇంటింటికి అవసరమైన మెడిసిన్లు పండ్లు కూరగాయలు నిత్యవసర వస్తువులు అందించామని గుర్తు చేశారు జగన్ కావాలి అని ఒకసారి ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు గత నాలుగు సంవత్సరాలు పది నెలలు ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం పైన అన్ని నిలబెట్టుకోవడం జరిగింది దానికి ఉదాహరణ ఈరోజు మనం ఒక ఇంటికి వెళ్తే మనం ఇచ్చిన తొమ్మిది ఉన్నాయి ఈ తొమ్మిది నవరత్నాలు మేము నిర్వహించాము మాకు ఓటి అని చెప్పి గర్వంగా చెప్పగలుగుతాం టీడీపీ వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల పద్నాలుగులో వాళ్ళు ఇచ్చిన హామీని ఏవైనా మేము చేసామా ఆ హామీని బుక్కు పెట్టుకొని వాళ్ళు జనాల్లోకి పోగొడతారా అని చెప్పి మీ అందరినీ ఒకసారి అడుగుతున్నాను అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు ఈరోజు చేసే కార్యక్రమాలు ప్రతి వర్గానికి మంచి జరిగేలాగా ఈ రోజు మన ముఖ్యమంత్రిగా చేపడుతున్నారు అందుకు ఉదాహరణ ఈ రోజు పిల్లలు ఎప్పుడైతే బాగా చదువుకుంటారో అప్పుడే సమాజం బాగుంటుంది వాళ్ళు ఉన్నత స్థాయికి పోతారని మన మన ముఖ్యమంత్రి గారు ఆలోచించి ప్రతి స్కూలు నాడు కింద నాడు నేడు కింద నలభై లక్షల నుంచి యాభై లక్ష రూపాయలు ఖర్చు పెట్టి స్కూల్స్ అని డెవలప్ చేయడం జరిగింది అదేవిధంగా అమ్మఒడి కార్యక్రమం తీసుకువచ్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు డైరెక్ట్గా బెనిఫిషియరీ బెనిఫిషరీ అకౌంట్ లో వేసి రోజు ప్రతి తల్లికి ఆ అకౌంట్ లో వేసి వాళ్ళ పిల్లలు చదువుకి ఈరోజు తోడ్పడుతున్నారు అదేవిధంగా పది క్లాస్ లక్ష తర్వాత ఎంత చదివితే అతను చదివిస్తానని చెప్పి విద్యా దీవన వసతి దీవన కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది అదే విధంగా మొక్క రైతులు బాగుంటే దేశం బాగుంటుంది ముఖ్యమంత్రి గారు ప్రతి సచివాలయంలోనూ ఈ రోజు సచివాలయం పక్కన ఒక ఆర్బీకే సెంటర్ రైతు భరోసా కేంద్రం కట్టించడం జరిగింది ఆ ఆర్బీకే సెంటర్ లో మనం ఏ ఏ ఒక్క రైతుకి ఇబ్బంది లేకుండా సబ్సిడీ లోన్స్ కావచ్చు ప్రతి ఒక్కటి మనం ఇంతకుముందు ఒక చిన్న ఫైల్ కావాలంటే మండల ఆఫీస్ కి లేకపోతే ఇంకెక్కడికో పోయే వాళ్ళం ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు పరిపాలన తీసుకోవడం జరిగింది అదేవిధంగా రైతులకు అనుకూలంగా రైతు భరోసా అని చెప్పి పదహైదు వేల రూపాయలు డైరెక్ట్ అకౌంట్ లో వేసి వాళ్ళందరూ కూడా చేసే కార్యక్రమం చేస్తున్నారు రెండు వేల పంతొమ్మిదికి మూడు నెలలకు ముందు పెన్షన్ మనకి వెయ్యి రూపాయలు ఉండేది ఈ రోజు ముఖ్యమంత్రి గారు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు నుంచి పెంచుకుంటా పోయి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది అదేవిధంగా అదే విధంగా మనం ఒక చిన్న ఫైన్ ఇప్పుడు ఒక చిన్న పని కాగాలంటే మనందరూ కూడా మండల ఆఫీస్ కి లేకపోతే మనం ఎమ్ తిరిగి వాళ్ళము ఈ రోజు అలా తిరగకూడదు ఏదన్నా సచివాలయంలోనే జరగాలని చెప్పి ప్రతి ఒక్కటి సచివాలయంలోనే ఈ రోజు గ్రామ సచివాలయం అని చెప్పి ఏర్పాటు చేసి దాంట్లో ఇంజనీరింగ్ ఎస్టేట్ నుంచి వెల్ఫేర్ ఎస్టేట్ నుంచి మొత్తం సచివాలయంలో ఏ విధంగా ఉంటారో ఆ విధంగా సచివాలయం మెయిన్ సచివాలయంలో విజయవాడ సచివాలయంలో ఏ విధంగా డిపార్ట్మెంట్ ఉంటాయో ఆ విధంగా ముఖ్యమైన డిపార్ట్మెంట్ అన్నింటినీ ఒక అధికారిని జరిగింది అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకోవచ్చి మనం ఇంత ఒక పని చేయాలన్నా ఒక పెన్షన్ రావాలన్నా రేషన్ రావాలన్నా మనం జన్మభూమి కమిటీ చుట్టూ కాళ్ళు తిరిగేవాళ్ళము వాళ్ళు మనోళ్ళు మనోళ్ళ కాళ్ళను డివైడ్ చేసి వాళ్ళు ఆ రోజు ఆ రోజు ఇవన్నీ ఇచ్చేవాళ్ళు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే వాలంటీర్ వ్యవస్థ తీసుకువచ్చారో డైరెక్ట్ గా ప్రతి స్కీము మన అకౌంట్ లో మన మనకి డైరెక్ట్ అకౌంట్ లో వేసి వాలంటీర్ ద్వారా ఇంటింటికి పంపించి వాళ్ళకి మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాడు ఇన్ని గొప్ప కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరికి ఈ రోజు మేలు చేస్తున్నారంటే మన ముఖ్యమంత్రి గారు గొప్ప గొప్ప మన ముఖ్యమంత్రి గొప్పదని అదేవిధంగా ఒక ఆసరా ఇచ్చిన ఒక చేసిన ఒక ప్రతి ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ఈ రోజు అక్కా చర్యలు అకౌంట్ లోనే వేస్తున్నారంటే మా అక్కా చర్యలు ఎప్పుడైతే ఆర్థికంగా బలంగా ఉంటారో అప్పుడే ఇల్లు దేశం బాగుంటుందని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు డైరెక్ట్ గా వాళ్ళ అక్క అక్కడి అకౌంట్ లో ఈరోజు డబ్బులన్నీ వేస్తున్నారు ఇన్ని గవర్నమెంట్ స్కీమ్స్ కాకుండా మన అభివృద్ధి గారు సామ్రేడ్పల్లి పంచాయతీలో మన ఎమ్మెల్యే గారు చొరవతో ఈరోజు మనం ప్రతి పంచాయతీ మన పంచాయతీకి సుమారు నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు డైరెక్ట్ గా పంచాయతీ అభివృద్ధి చేసుకోవడం జరిగింది అందులో భాగంగా సిసి రోడ్లు కావచ్చు అదేవిధంగా మన సత్తువారి భవనం కావచ్చు ఆర్బీకే భవనం కావచ్చు సమావేశ మందిరం కావచ్చు వాటర్ ప్లాంట్ కావచ్చు నాలుగు ఏళ్ళ స్కూల్ డెవలప్మెంట్ కావచ్చు ఇవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాలు పది నెలలు మీరు దానికి మన ఎమ్మెల్యే గారు త్వరలో మన ముఖ్యమంత్రి గారి సహకారంలో పంచాయతీ డెవలప్మెంట్ జరిగిందని నేను తెలియజేస్తున్నాను ఒక్క అభివృద్ధి సంక్షేమే కాదు కేంద్రాలు కట్టి అక్కడ మనకి మొత్తం సబ్సిడీస్ కావచ్చు ప్రతి ఒక్కటి మన ఊర్లోనే చేసే కార్యక్రమం చేస్తున్నాడు రైతు భరోసా అని చెప్పి డైరెక్ట్ గా డబ్బులేసి మనందరూ రైతులకు ఇబ్బంది లేకుండా సహాయం చేస్తున్నాడని ఏదో తెలియజేస్తున్నాను అంటే రైతుల కారణ నుంచి ఇంట్లో మహిళల కారణ నుంచి మనకి పిల్లల కారణ నుంచి ప్రతి ఒక్కరికి ఈరోజు ఏదో ఒక గ్రూపంలో మన ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఇబ్బంది పడకూడదు వాళ్ళు బాగుండాలని చెప్పి ఉద్దేశంతో ఏదో ఒక గ్రూపంలో డైరెక్ట్ గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారంటే మన ముఖ్యమంత్రి గారు గొప్పతనం ఏదో తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు ఇన్ని గొప్ప కార్యక్రమాలే కాదు మన ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీ అందరి దృష్టికి ఒక్కసారి తీసుకు మన పంట పల్లె ఒక్కసారి ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇంతకు ముందే మునీశ్వర్ రెడ్డి గారు చెప్తే మాట్లాడతా నాకు అసూయగా ఉంది ఈ గ్రామంకి వస్తే అని మాట వరుసగా చెప్ప చెప్పడం జరిగింది నిజంగానే నాకు కూడా ఈ పంచాయతీ చూస్తే ఇంత గొప్పగా మా సొంత డెవలప్ చేశారని చెప్పి నేను కూడా భావిస్తున్నా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒక పంచాయతీకి మూడు వందల ఇల్లు సుమారు తొమ్మిది వందల ఓట్లు ఉండే ఒక పంచాయతీకి మనం పెట్టింది అక్షరాల మనం ఇచ్చిన శాంక్షన్ అమౌంట్ ఐదు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు అంటే గర్వంగా ఈరోజు ఎందుకు చెప్తున్నాను కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారు మన పెద్దలు ఇక్కడ ఉండే మన ఎమ్మెల్యే గారు సహకారంతో తులా సహకారంతో మన నరేష్ రెడ్డి గారు అదేవిధంగా లీడర్ల సహకారంతో మన పంచాయతీకి ఈ రోజు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని మీ దృష్టికి రావాలనుకుంటున్నాను రైతు భరోసా కేంద్రం ఇరవై ఒక్క లక్షలు గ్రామ ఆరోగ్య వైద్య శిబిరం పదిహేను లక్షలు గ్రామ వేదిక పది లక్షలు ధ్యాన మందిరాలు మూడు ధ్యాన మందిరాలు ఏ గవర్నమెంట్ చెయ్యింది ఏ నాయకుడు చెయ్యింది మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ పెద్ద సహకారంతో మనం అభివృద్ధి చేసుకున్నామంటే మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి మన పంచాయతీ అంటే మన ఎమ్మెల్యే గారికి అదే విధంగా ఇక్కడ ఉన్న నాయకులకి ఎంత అభిమానమో ఎందుకు మీ అందరికి మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తున్నాను ఒక్క సంక్షేమం అభివృద్ధి కాదు వ్యక్తిగతంగా చేసే సేవలో కూడా మనం ఎప్పుడు ముందుంటామని చెప్పి మీ తెలియజేస్తున్నాను దానికి ఉదాహరణ పెద్దలు చెప్పడం జరిగిందా మేము కూడా మీతో ఎప్పుడు పాలు పంచుకుంటామని చెప్పి ఎప్పుడు మీతో ఉండడం జరిగేది ఇదే విధంగా నానబాట్లో నేను కూడా ఉండి మీ అందరికీ మంచి చేసే కార్యక్రమం ఎప్పుడు చేపడతానని చెప్పి మీ అందరికీ మళ్ళీ తెలియజేస్తున్నాను తప్పకుండా మన పంచాయతీని ఇప్పుడే వరవేషంకో మాట్లాడుతూ ఉంటే ఇంకేమన్నా పంచాయతీ మన ముఖ్యమంత్రి గారిని మనందరికీ కూడా ఆలోచించాలి ఒకసారి గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా నేను చేసిన అభివృద్ధి చూసి నేను చేసిన సంక్షేమం చూసి మీకు లబ్ధి చెంది చెందితేనే మీరు ఓట్ అని చెప్పి ఏ ముఖ్యమంత్రి చెప్పున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే మీకు లబ్ధి చెందితేనే మాకు ఓట్ అయ్యిందని చెప్పే ధైర్యం ఉందంటే మన ముఖ్యమంత్రి గారు మంచి చేశారని చెప్పి మీ అందరికి మళ్ళీ ఒక్కసారి తెలియజేస్తున్నాను తప్పకుండా ముఖ్యమంత్రి గారిని తప్పకుండా మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాలు నేను కూడా తప్పు కూడా కొనసాగిస్తూ మీ అందరు బిడ్డలాగా ఏ సమస్య ఉన్నా కూడా నేను కూడా మీతో ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఇంతమంది అక్క వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు ఉంచి అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా లక్షల మంది రైతుల కోసం మన జగనన్న కావాలి మన మూల మనం ఓటు వేయాలి అమ్మ పడి పొందే లక్షల మందికి మన జగనన్న కావాలి మన మూలి మోహిత ఓటు వేయాలి నేత రాష్ట్రం పొందిన లక్షల మందికి చేనేత చేనేత కార్మికులకు మన జగన్ కావాలి మన మూలతనకు మనం ఓటు వేయాలి సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామాలలో వార్డులలో సేవలు పొందే కోట్ల మంది కోట్ల మందికి లబ్ధి చేకారాలంటే మన జగన్ మనకు కావాలి మన మూలతనకి మనం ఓటు వేయాలి శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.